హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ బేస్ చేసుకొని ఏ లెసన్స్ చదవాలి అంటే టెన్త్ క్లాస్లో ఎక్స్పెషల్లీ ఎస్జిటి వాళ్ళు అన్నీ చదవాల్సిన అవసరం లేదు, కొన్ని లెసన్స్ చదువుకుంటే చాలు. ఆ కొన్ని లెసన్స్ ఏంటో తెలియక చాలా వరకు అన్నీ చదువుతూ ఉంటారు. మరి టెన్త్ క్లాస్ వదిలేయడానికి అవకాశం కూడా లేదు, ఖచ్చితంగా టెన్త్ క్లాస్ చదవాల్సిందే. మరి ఏ లెసన్స్ చదవాలి, ఏ లెసన్స్ చదవకూడదు అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఇక్కడ కనిపించేటువంటిది టెన్త్ క్లాస్ ఫిజిక్స్ కెమిస్ట్రీ సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ యొక్క కవర్ పేజ్ అనమాట. మొత్తం పన్నెండు లెసన్స్ ఉన్నాయి. వీటిల్లో ఏవి చదవాలి? బయాలజీకి సంబంధించి టెన్త్ క్లాస్ ఓల్డ్ సిలబస్ పరంగా మొత్తము టెన్ లెసన్స్ ఉన్నాయి. టెన్త్ క్లాస్ అఫీషియల్ సైట్లో మనకు పెట్టినటువంటి సిలబస్ బేస్ చేసుకొని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు అనుగుణంగా ఇచ్చాడు కాబట్టి టెన్త్ క్లాస్ ఓల్డ్ సిలబస్ పరంగా చదవాలి. సో ఓల్డ్ సిలబస్ పరంగా బయాలజీ టెన్ లెసన్స్ ఉన్నాయి, ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించి ట్వెల్వ్ లెసన్స్ ఉన్నాయి. వీటిలో ఏ లెసన్స్ చదవాలో ఒక్కసారి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్గా మనం క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ షెడ్యూల్ వైజ్ బ్యాచెస్ అన్ని కంప్లీట్ చేశాము. ప్రజెంట్ అయితే మొత్తం సిలబస్ని, I mean మొత్తం ఎస్జిటి సిలబస్ని ఈ విధంగా సిక్స్ గ్రూప్స్గా డివైడ్ చేశాము. G K current affairs, current affairs ఒక్కటి మాత్రము పీడిఎఫ్ రూపంలో ఇస్తాము. మిగతావన్నీ క్లాసెస్, ఎగ్జామ్స్ మొత్తము మీకు ఇచ్చేటువంటి ఒక పాస్కోడ్ ద్వారా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. క్లాసెస్ కూడా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినొచ్చు. Telugu content methods, education psychology విద్యా దృక్పథాలు, E V S science social, maths try methods, దాంతోపాటు ఇంగ్లీష్ కంటెంట్ ప్లస్ మెథడ్స్. ఏ సబ్జెక్ట్ ఇక్కడ ఇచ్చినటువంటి ఏ సబ్జెక్ట్ సంబంధించి ఆ సబ్జెక్ట్లో క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్. ఫర్ ఎగ్జాంపుల్ పై ఎడ్యుకేషన్ సైకాలజీ తీసుకున్నాం అనుకోండి, పైకి సంబంధించినటువంటి సిలబస్ సంబంధించినటువంటి మొత్తం classes, exams. Psychology, education psychology syllabus ఏంటి, క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్, ఏ టాపిక్ ఆ టాపిక్ ఉంటాయి, ఏ లెసన్ ఆ లెసన్లే ఉంటాయి. మీకు క్లియర్గా సబ్ టాపిక్స్ వైజ్గా వస్తాయి, క్లాసెస్ వైజ్గా. మ్యాథ్స్, సైన్స్, సోషల్, తెలుగు అవి అయితే మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, tenth, ninth tenth మాత్రం ఎస్జిటి స్టాండర్డ్లో ఇవ్వడం అయితే జరిగింది. అలా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మళ్ళీ మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ ఇది కేవలము కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. మొత్తము అక్కడ ఇచ్చినటువంటి సిక్స్ సపరేట్ గ్రూప్స్ అన్నీ కలిపి త్రీ హండ్రెడ్. ఏ గ్రూప్లో ఆ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. డిఎస్సి వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాం. మీ ఫ్రీ టైంలో ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్, ఏ క్లాస్ కావాలంటే ఆ క్లాస్, ఏ లెసన్ కావాలంటే ఏ లెసన్, అలా సపరేట్గా ఉంటాయి కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా వినియోగించుకోండి. ఈ సమయంలో నోటిఫికేషన్ టైం సమయంలో అశ్రద్ధ చేయవద్దు. మీకు ఒక్క సబ్జెక్ట్ అయినా యూజ్ అవుతుంది. మీకు నచ్చినటువంటి సబ్జెక్టు, మీకు నచ్చినటువంటి క్లాస్ ఏదైనా కానివ్వండి, త్రీ హండ్రెడే కాబట్టి పెద్ద విషయం అయితే కాదు, వినియోగించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఇదే చివరి అవకాశము, ఇంకా తర్వాత టైం ఉండదు కాబట్టి ఇదే చివరి అవకాశంగా వినియోగించుకోండి. పర్ఫెక్ట్గా తీసుకోవాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా WhatsApp number eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయవద్దు, ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఆఫర్. లింక్స్ వచ్చేసరికి రేపు అనగా గురువారము, సో ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ అనగా రేపు గురువారము లింక్స్ ఏ గ్రూప్ కా గ్రూప్, ఏ సబ్జెక్ట్ కా సబ్జెక్ట్ సంబంధించి రేపు మొత్తం నైన్ పిఎంకి ఎగ్జాక్ట్గా లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజు వరకు మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయండి. ఈ రోజే గ్రూప్స్లో యాక్టివేట్ చేస్తా, రేపు లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫస్ట్ ఫిజిక్స్ కెమిస్ట్రీ చూద్దాము, తర్వాత బయాలజీ చూద్దాము. ఓకేనా? ఫస్ట్ ఫిజిక్స్ కెమిస్ట్రీని బేస్ చేసుకొని ఉష్ణము, మరి ఎస్జిటి పరంగా సెవెంత్ ఎయిత్ మొత్తం ఎయిత్ క్లాస్ వరకే, ఎయిత్ క్లాస్ వరకు అయితే మొత్తం చదవాలి ఫ్రెండ్స్. ఎయిత్ క్లాస్ వరకే చాలా వరకు బిట్స్ ఎయిత్ క్లాస్ వరకే కవర్ చేస్తారు. సో కొన్ని అంటే నైన్త్ టెన్త్ హై స్టాండర్డ్ అని ఇచ్చాడు కదా సిలబస్లో, అంటే ఏదైతే కొంచెం డెప్త్గా ఉంటుందో అంటే కంటిన్యూషన్ టాపిక్ పరంగా మొత్తం చదవాల్సిన అవసరం లేదు. ఎయిత్ క్లాస్ వరకు మొత్తం చదవండి. నైన్త్ టెన్త్ ఏదైతే ఉంటుందో అది కంటిన్యూషన్ టాపిక్ చదువుకుంటే చాలు. మీకు ఆల్రెడీ నైన్త్ న్యూ సిలబస్ పరంగా ఏమేమి చదవాలనేది క్లియర్గా చెప్పాను ఒక వీడియోలో. సో నైన్త్ చెప్పాను కాబట్టి ఇప్పుడు టెన్త్ ఓల్డ్ సిలబస్ పరంగా కాబట్టి ఒక్కసారి మీరు ఏవి చదవాలి ఏవి చదవకూడదని చెప్తున్నా. ఫస్ట్ లెసన్ ఉష్ణము చదవాల్సిందే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కంటిన్యూషన్ టాపిక్ అనమాట. సో కంటిన్యూషన్ టాపిక్ కాబట్టి ఉష్ణము హండ్రెడ్ పర్సెంట్ అయితే చదవాల్సిందే. ఇది సెవెంత్ క్లాస్లో కూడా ఉంటుంది. సో సెవెంత్ క్లాస్లో ఉంటుంది, అదేవిధంగా టెన్త్ క్లాస్లో కూడా ఉంది కాబట్టి సెవెంత్ టాపిక్ లింక్ టాపిక్గా మనం దీన్ని ఖచ్చితంగా చదువుకోవాల్సిందే, అంటే ఫస్ట్ లెసన్ చదవాల్సిందే. నెక్స్ట్ సెకండ్ లెసన్ ఆమ్లాలు క్షారాలు లవణాలు. ఆమ్లాలు క్షారాలు లవణాలు ఈ టాపిక్ అనేది మీకు సిక్స్త్లో ఉంది, అంటే లింక్ టాపిక్ పరంగా అంటే పదార్థాలు వస్తువులను బేస్ చేసుకొని sixth seventh eighth ninth tenth అలా లింక్ టాపిక్స్ పరంగా ఒక్కొక్క టాపిక్ యాడ్ చేసుకుంటూనే వెళ్ళిపోయాడు అనమాట. అంటే పదార్థాలు వస్తువులు అనేటువంటి టాపిక్ బేస్ చేసుకొని మీకు ఆమ్లాలు క్షారాలు లవణాలు కూడా అక్కడే యాడ్ అవుతుందన్నమాట. అంటే ఇక్కడ ఓవరాల్గా మీకు సెవెంత్ ఎయిత్లో చాలా డెప్త్గా ఉంది, కంటిన్యూషన్ పరంగా టెన్త్లో కూడా ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా sixth seventh eighth ninth tenth అంటే ఇది మొత్తం కంటిన్యూషన్ టాపిక్ కాబట్టి ఖచ్చితంగా ఆమ్లాలు క్షారాలు లవణాలు కూడా చదవాల్సిందే. బట్ మొత్తం చదవాల్సిన అవసరం లేదు, ఆ లెసన్లో ఉండేటువంటి కంటెంట్ మొత్తం చదవాల్సిన అవసరం లేదు. మనకు ఎంతవరకు అయితే కంటెంట్ అవసరమో అంతవరకు చదువుకుంటే చాలన్నమాట. నెక్స్ట్ చలనము దూరాల కొలతలు అవసరం, ఇది చలనము దూరాల కొలతలు ఇది థర్డ్ లెసన్.
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే థర్డ్ లెసన్ సమతల ఉపరితలాల వద్ద కాంతి వక్రీభవనము, వక్రతలాల వద్ద కాంతి వక్రీభవనము, మానవుని కన్ను రంగుల ప్రపంచం. మరి ఇక్కడ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అబ్జర్వ్ చేస్తే మనకి ఇది కాంతికి సంబంధించినటువంటి టాపిక్స్ అన్నమాట. అంటే లైట్, ఇది మీకు ఎయిత్ క్లాస్లో కూడా ఉంది, సెవెంత్ క్లాస్లో కూడా ఉంది, సిక్స్త్ క్లాస్లో కూడా ఉంది. అంటే ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్కలాగా అనమాట. అంటే ఇక్కడ మీకు సిక్స్త్ అంటే కాంతి పరంగా ఇది లైట్కి సంబంధించినటువంటి కంటెంట్ కాబట్టి ఈ లైట్కి సంబంధించినటువంటి కంటెంట్ మీకు సిక్స్త్లో ఉంది, సెవెంత్లో ఉంది, ఎయిత్లో ఉంది. అదేవిధంగా టెన్త్లో మనకి ఈ మొత్తం చదవాల్సిన అవసరం లేదు. అంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ చదవాల్సిందే, బట్ అన్ని చదవాల్సిన అవసరం లేదు. దానిలో మనకు సిక్స్త్, సెవెంత్, ఎయిత్ పరంగా ఏదైతే టచ్ చేశాడో ఆ కంటెంట్ వరకు చదువుకొని వదిలేస్తే సరిపోతుందన్నమాట. అంటే ఇక్కడ ఓవరాల్గా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కూడా మీరు చదవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇంకా మిగతా అవసరం ఉండొచ్చు అండి. సిక్స్త్ వన్ పరమాణు నిర్మాణం అవసరం లేదు. సెవెంత్ వన్ మూలకాల వర్గీకరణ ఆవర్తన పట్టిక అవసరం లేదు. నెక్స్ట్ ఎయిత్ క్లాస్ అదే ఎయిత్ లెసన్ రసాయన బంధము అవసరం లేదు. నెక్స్ట్ నైన్త్ లెసను విద్యుత్ ప్రవాహము. సో ఇది విద్యుత్ కాన్సెప్ట్లో వస్తుంది ఫ్రెండ్స్. మరి విద్యుత్ అనేది మనకు ఆల్రెడీ ఎయిత్ క్లాస్లో కూడా వచ్చింది. అంటే మీకు లింక్ టాపిక్ పరంగా అబ్జర్వ్ చేస్తే సిక్స్త్, సెవెంత్, ఎయిత్లలో కూడా విద్యుత్కు సంబంధించినటువంటి లెసన్స్ అయితే ఉన్నాయి. సిక్స్త్, సెవెంత్, ఎయిత్లో కూడా విద్యుత్కు సంబంధించినటువంటి లెసన్స్ ఉన్నాయి కాబట్టి మీకు టెన్త్ క్లాస్లో ఇచ్చినటువంటి నైన్త్ లెసన్ విద్యుత్ ప్రవాహం కూడా చదువుకోవాల్సిందే. నెక్స్ట్ టెన్త్ లెసన్ విద్యుత్ అయస్కాంతము అవసరము లేదు, అవసరము లేదు. నెక్స్ట్ లెవెన్త్ లెసన్ లోహ సంగ్రహణ శాస్త్రము చదవాల్సిందే. ఇది మీకు ఆల్రెడీ మీకు పదార్థాలు వస్తువులు అని చెప్పాను చూడండి ఇందాక, ఆమ్లాలు క్షారాల పరంగా ఆ పదార్థాలు వస్తువుల్లోనే మనకు లోహాలకు సంబంధించింది కూడా వస్తాయి కాబట్టి లోహ సంగ్రహణ శాస్త్రం కూడా మీరు ఖచ్చితంగా చదవాల్సిందే. ఇది మీకు ఎయిత్ నైన్త్లో కూడా ఉంటుంది అనమాట. లింక్ టాపిక్ పరంగా ఎయిత్ నైన్త్లో కూడా కవర్ అవుతుంది. లోహాలకు సంబంధించి మీకు టెన్త్ క్లాస్లో ఇచ్చినటువంటి కంటెంట్ కూడా మీరు చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ ట్వెల్త్ లెసన్ కార్బన్ దాని సమ్మేళనాలు మనకి ఇక్కడ అవసరం లేదు. అంటే ఎస్జిటి స్టాండర్డ్లో మనకి ఎస్జిటి స్టాండర్డ్లో ఏదైతే ఉందో మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే first lesson, second lesson, third lesson, fourth lesson, fifth lesson, ninth lesson, eleventh lesson ఇవి చదువుకుంటే చాలు. అంటే ఓవరాల్గా మనకు సెవెన్ లెసన్స్. ఈ సెవెన్ లెసన్స్ కూడా నేను డెప్త్గా చదవండి అని చెప్పడం లేదు ఫ్రెండ్స్, డెప్త్గా చదువుకోవాల్సిన అవసరం లేదు. ఏ కంటెంట్ అంటే మనకు సబ్ టాపిక్స్ ఉంటాయి వాటిల్లో మనకు అంటే తెలియకుంటే మొత్తం చదివేసుకోండి, బట్ తెలిసింటే మాత్రము ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు చదువుకుంటే చాలు. ఎందుకంటే ఎక్స్ట్రా సిలబస్ చదువుకోవడం వల్ల ఇప్పుడు ఉండేటువంటి సమయాన్ని బేస్ చేసుకొని, అంటే ఎక్కువ సమయం లేదు కాబట్టి ఎక్కువ మొత్తం చదువుకోవడం వల్ల మీకు ఏం వృధా అవుతుంది అంటే సమయం అనేది బాగా వృధా అవుతుందన్నమాట. ఇది ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించినటువంటి టాపిక్ బేస్ చేసుకొని చెప్తే ఓకేనా. నెక్స్ట్ బయాలజీకి మనం అబ్జర్వ్ చేస్తే బయాలజీలో మొత్తం మనకు టెన్ లెసన్స్ ఉన్నాయి ఓల్డ్ సిలబస్ బేస్ చేసుకుని, అంటే twenty three twenty four syllabus base చేసుకుని ఇచ్చాడు కాబట్టి మనకు మొత్తము టెన్ లెసన్స్ ఉన్నాయి. మరి ఈ టెన్ లెసన్స్లో ఏం చదవాలి, నేను ఏం చదవాలని చెప్తున్నా, ఒకవేళ ఇంకా మీకు ఎక్స్ట్రా లెసన్స్ అనిపిస్తే మాత్రం చదువుకోండి. హండ్రెడ్ పర్సెంటే మా మీద డిపెండ్ కాకుండా ఇంకా మీకు ఎక్స్ట్రాగా ఏవైనా అవసరం అనుకుంటే మాత్రం చదువుకోండి. బట్ బాగా సిలబస్ని అబ్జర్వ్ చేసి ఈ లెసన్స్ చదవాలనేటువంటిది మాత్రం క్లారిటీగా అయితే చెప్పగలము. ఒకవేళ ఒకటి రెండు ఒకవేళ నేను ఎక్కడైనా మిస్ అయింటే మాత్రం మీరు ఓన్గా చదువుకుంటారేమో చదువుకోండి, చాలా వరకు అయితే మిస్ చేయలేదు. ఇక టెన్త్ క్లాస్ బయాలజీని బేస్ చేసుకొని ఫస్ట్ లెసన్ పోషణ ఆహార సరఫరా వ్యవస్థ చదవాల్సిందే ఫ్రెండ్స్. ఓకేనా? ఆల్మోస్ట్ ఈ లెసన్ మొత్తం చదువుకోండి బెటరు. ఓకేనా? ఎందుకంటే మొత్తం ఈ లెసన్లోనే చాలా వరకు కవర్ అయినాయి అనమాట. నెక్స్ట్ సెకండ్ లెసను శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ. దీంట్లో మనకు సగం టాపిక్ చదువుకుంటే చాలు, అంటే ఓవరాల్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ చదువుకుంటే చాలు. బట్ మీరు ఆ సిలబస్కి అనుగుణంగా ఒకవేళ ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఏం లేదు మొత్తం చదువుకుంటే ఒకసారి సరిపోతుంది అనుకుంటే చదవండి. ఖచ్చితంగా సెకండ్ లెసన్ కూడా మనము లైట్గా చదవాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ థర్డ్ లెసన్ ప్రసరణ పదార్థాల రవాణా వ్యవస్థ చదవాల్సి అవసరమైతే ఉంది. ఖచ్చితంగా మీరు ఈ లెసన్ కూడా చదవాల్సిందే. నెక్స్ట్ విసర్జన వ్యర్థాల తొలగింపు నాకు తెలిసైతే అవసరం లేదు. నియంత్రణ సమన్వయ వ్యవస్థ నాకు తెలిసైతే అవసరం లేదు. ప్రత్యుత్పత్తి పునరుత్పాదక వ్యవస్థ అయితే చదవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా చదవండి. నెక్స్ట్ సెవెంత్ లెసన్ జీవక్రియల్లో సమన్వయం అవసరం లేదు. అనువంశికత తరతరాల్లో వైవిధ్యాలు నాకు తెలిసైతే అవసరం లేదు. నెక్స్ట్ నైన్త్ లెసన్ మన పర్యావరణం మన బాధ్యత ఖచ్చితంగా చదవాల్సిందే. ఓకేనా? మొత్తం కాదు, అక్కడ ఒక సెవెంటీ పర్సెంట్ చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ సహజ వనరులు నాకు తెలిసి చదవాల్సిన అవసరం అయితే లేదు. అంటే ఇక్కడ ఓవరాల్గా మీరు బయాలజీని అబ్జర్వ్ చేస్తే మొత్తం ఒక ఐదు లెసన్స్ వరకు చదవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఫస్ట్ లెసన్ మొత్తం చదవండి, సెకండ్ లెసన్ కంటెంట్ వరకు అవసరమైన దాని వరకు చదవండి, థర్డ్ లెసన్ మొత్తం చదవండి, fourth fifth seventh eighth tenth అవసరం లేదు. అంటే సగం సిలబస్ వరకు మనకు అవసరం లేదు. మిగతా సగం సిలబస్లో కూడా ఒక ఫార్టీ పర్సెంట్ చదువుకుంటే చాలన్నమాట. అంటే ఇక్కడ ఓవరాల్గా అవసరం లేనటువంటి సబ్ సిలబస్ ఏంటి? Fourth lesson, fifth lesson, seventh lesson, eighth lesson, tenth lesson ఇవి చదవాల్సిన అవసరం లేదు. First lesson, third lesson, sixth lesson మొత్తం చదవండి. సెకండ్ లెసన్, నైన్త్ లెసన్ మనకు అవసరమైనంత వరకు చదవండి. ఇది మనకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో ఎస్జిటి వాళ్ళు ఎంతవరకు చదవాలి, మిగతా సబ్జెక్ట్స్ మిగతా చదివి సమయాన్ని మాత్రం వృధా అయితే చేసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఒక చిన్న సలహా అన్నమాట. మరి మన ఎస్జిటి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ మనమైతే నైన్త్ టెన్త్ ఎస్జిటి స్టాండర్డ్లో ఇవ్వడం అయితే జరిగింది. సో త్రీ హండ్రెడ్ రూపీసే కాబట్టి పెద్ద విషయం కాదు. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏ ఒక్క సబ్జెక్ట్ యూజ్ అయినా కానీ మీకే బెటర్. ఎందుకంటే ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే, డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే, ఏ బిట్టు మిస్ చేసుకోవడానికి లేదంటే హాఫ్ మార్క్లో కూడా జాబ్ నష్టపోయిన వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క హాఫ్ మార్క్ యూజ్ అయినా చాలన్నమాట. ఒక్క సబ్జెక్ట్ యూజ్ అయినా మీకు హ్యాపీగా ఫీల్ అవుతా. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రము స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని ఇప్పుడే మెసేజ్ చేయగలరు. ఈ ఒక్కరోజు మాత్రమే త్రీ హండ్రెడ్ ఆఫర్ రన్ అవుతుంది. లింక్స్ కూడా రేపే సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you. మరి నచ్చింటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు.